Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో రీసెంట్గా మనం న్యూస్లో చూసామన్నమాట, ఆదాని గురించి ఒక రిపోర్ట్ హిండెన్బర్గ్ వాళ్ళు పబ్లిష్ చేసిన తర్వాత ఆదాని స్టాక్స్ అన్నీ కూడా బాగా తగ్గడం మనం చూసామన్నమాట. బాగా స్టాక్స్ అనేది చాలామంది షార్ట్ చేశారు. అందువల్ల ఆదానికి కూడా వాల్యుయేషన్లో బాగా లాసెస్ వచ్చినట్టు మనకు తెలిసిందే. కానీ రీసెంట్గా ఒక రిపోర్ట్లో వచ్చింది ఏంటంటే ఆదాని అప్రాక్సిమేట్లీ 4.1 మిలియన్ ఈ ఆదాని స్టాక్స్ని షార్ట్ చేసి అన్ని షార్ట్ సెల్లింగ్ చేసి ప్రాఫిట్స్ రూపంలో సంపాదించింది. అది కూడా sole investor relationship. Adani thesis ఏంటి అంటే సెబీ అకార్డింగ్గా మనం చూసుకుంటే ఒక షోకాజ్ నోటీస్ కూడా వాళ్ళు ఈ హిండెన్బర్గ్ ఫండ్ హౌస్కి జారీ చేయడం జరిగింది. కానీ ఆ $4.1 మిలియన్ అఫీషియల్గా కాకుండా వాళ్ళ పర్సనలీ ఒక ఫర్మ్లా చూసుకుంటే కూడా $31,000 వాళ్ళు ఇక్కడ ఈ షార్ట్ పొజిషన్తో ఎర్న్ చేయడం జరిగింది. అంటే దాదాపు 25 లక్షలు అనమాట. 25 lakh rupees Adani US బాండ్స్ని షార్ట్ చేసి అక్కడ ప్రాఫిట్స్ వాళ్ళు సంపాదించడం జరిగింది. అంతేకాకుండా ఇలాంటి మూవ్ చేసిన తర్వాత కూడా వాళ్ళు సెబీ ఇచ్చిన షోకాజ్ నోటీస్కి ఎటువంటి ప్రాపర్ ఆన్సర్ ఇవ్వకుండా ఓన్లీ మేము ఒక రీసెర్చ్ ఫర్మ్ అండ్ మేము ఇచ్చిన రిపోర్ట్ ఇప్పటికే కరెక్టే అని వాళ్ళు వాళ్ళ స్టాండ్ అనేది తీసుకుంటూ ఉన్నారు. కానీ సెబీ మాత్రము ఇందులో మీరు ఇచ్చిన రిపోర్ట్లో చాలా తప్పులు ఉన్నాయని చెప్పడం జరిగింది. దాని గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేసి తెలియజేయండి. అంతేకాకుండా ఇప్పటి వరకు మన hit TV money మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.